గణపతి భగవానికి, శ్రీఫల మహాగణపతి భగవానికి. యొక్క శ్రీఫలం యొక్క విశిష్టత ఒక్క నిమిషం చెప్తాను. ఈ శ్రీఫలము క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి యొక్క చేతి నుండి ఉద్భవించింది ఈ శ్రీఫలం. దీని నుంచి ఉద్భవించింది నారికేళం. ఆ నారికేళాన్ని మనం భగవంతునికి సమర్పిస్తాం. ప్రతి ఒక్క శుభకార్యంలో ఏ చిన్న కార్యక్రమం మొదలుపెట్టినా కొబ్బరికాయ అనేది కొట్టడం జరుగుతుంది. కొట్టరానిది ఈ శ్రీఫలం. ఇది ఏం చేయాలి? భద్రపరుచుకోవాలి. కొబ్బరికాయ భద్రపరుచుకుంటే కుళ్ళిపోతుంది. కానీ శ్రీఫలాన్ని దాచిపెట్టుకోవడం ద్వారా శ్రీ అంటే లక్ష్మి, ఫలం అంటే ఇచ్చినది, అంటే శ్రీ అంటే శుభము, శ్రీ అంటే సిరి సంపదలు, శ్రీ అంటే శక్తి, అన్నీ శ్రీతో ప్రారంభమవుతాయి. కాబట్టి ఆ యొక్క శ్రీ ఫలానికి అంత శక్తి ఉంటుంది. ఈ యొక్క శ్రీ ఫలాలతో తయారైనటువంటి ఒక గణపతి అంటే, ఒక్క శ్రీఫలం అంటే ఒక శ్రీచక్రంతో సమానం. అమ్మా, ఒక శ్రీఫలం అంటే ఒక శ్రీచక్రం. శ్రీచక్రం అంటే మీ అందరికీ తెలుసు, ఇప్పుడు యూట్యూబ్లు చూస్తున్నారు, టీవీలు చూస్తున్నారు కాబట్టి శ్రీచక్రం అంటే సాక్షాత్ అమ్మవారు. అలాంటి శ్రీఫలాలతోటి ఈ గణపతి ఉన్నారు కాబట్టి సాక్షాత్తు అమ్మవారి శరీరం నుంచి ఉద్భవించిన వాడు మళ్ళీ అమ్మవారి యొక్క స్వరూపమైనటువంటి యొక్క శ్రీఫలాలను ధరించి మనకు అభయం ఇవ్వడానికి ఈ గణపతి వచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ గణపతి యొక్క అనుగ్రహం మన మట్టెవాడ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు అందరూ కూడా ఆ యొక్క గణపతి అనుగ్రహం లభించాలి. కాబట్టి ఒకసారి శ్రీఫల గణపతికి జయ చెప్పారు. శ్రీఫల మహాగణపతి భగవానికి, శ్రీఫల మహాగణపతి భగవానికి జై. జగదాంబ విశ్వపాలిని మాతాకి జై. జగదాంబ విశ్వపాలిని మాతాకి.